ఓం నమః శివాయ. ఈరోజు మన కథ నిర్లక్ష్యం. పిల్లలు అందరూ రెడీయా? ఓకే, మనం కథలోకి వెళ్దాం. రామాపురంలో సీతయ్య, రాజేశ్వరయ్య అన్న రెండు ఫ్యామిలీస్ ఉండేవి. సీతయ్యకి అరుణ అనే ఒక కూతురు ఉండేది. అరుణ చాలా బాగా చదివేది. తను అన్నిట్లో ఫస్ట్ వచ్చేది. ఏ డాన్స్ ప్రోగ్రాం పెట్టినా సరే దాంట్లో పార్టిసిపేట్ చేసేది. లెక్కలు ఉన్నాయి చూడండి, మ్యాథ్స్లో అస్సలు తనని ఎవ్వరూ బీట్ చేయలేరు. అంత బాగా లెక్కలు చేస్తుంది. తనకి అన్ని పనులు చకచకా చేస్తూ ఉంటుంది. కానీ ఈమెకి ఉన్న ఒకటే ఒక అవలక్షణం ఏంటి అంటే అన్నిటినీ వాయిదా వేస్తుంది. అంటే మేడం ఏదన్నా పని చెప్తే, మేడం నేను ఈరోజు చేయలేను, రేపు చేసుకొస్తాను అని అన్నిటికీ పనుల్ని పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటుంది. ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయదు. ఇంట్లో అరుణ వాళ్ళ అమ్మ అరుణకి, అరుణ నువ్వు వెళ్ళి షాప్లో అది తీసుకురా, ఇంట్లో లేదు, ఇది ఇప్పుడు అర్జెంట్ అని చెప్పినా సరే అరుణ అస్సలు వినదు. ఎప్పుడు వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు. లేదమ్మా నేను ఇప్పుడు వెళ్ళలేను, నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, నేను పడుకున్నాను, లేదా నేను టీవీ చూశాను, నేను ఇప్పుడు వెళ్ళను, రేపు తీసుకొస్తాను, కూరలు అది వెయ్యకపోయినా పర్వాలేదు అలానే తింటాను అనేసి అన్నీ వాయిదాలు వేసేది. ఏ పనిని ఎప్పటికప్పుడు చేయటం అనేది అరుణకు అస్సలు అలవాట్లేదు. ఇలా అన్నిటినీ వాయిదాలు వేసుకుంటూ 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 వెళ్ళిపోతుండేది. అయితే ఒకసారి అరుణకి వాళ్ళ ఊర్లో ఒక డాన్స్ పోటీల ప్రోగ్రాం జరుగుతుందని తెలిసింది. ఇంకేముంది, అరుణకి ఇంతకు ముందే చాలా ప్రైజ్లు వచ్చాయి, బాగా డాన్స్ చేస్తుంది, సినిమా పాటలకైతే ఇంకా బాగా డాన్స్ చేస్తుంది. ఇంకేముంది, తను తప్పకుండా ఈ ప్రోగ్రాంకి వెళ్ళాలి, మంచిగా డాన్స్ చేయాలి, ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకోవాలి అన్న మంచి ఊపుతో హుషారుతో బాగా ప్రాక్టీస్ చేసింది.
మంచిగా పార్టిసిపేట్ చేసింది, ఫస్ట్ ప్రైజ్ గెలుచుకుంది. ఇంకేముంది, అరుణకి చాలా హ్యాపీ. అరుణ వాళ్ళమ్మ, ఆహా సూపర్గా ప్రోగ్రాం జరిగింది, నేనే గెలిచాను, నేనే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాకు అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే ఆ డాన్స్ ప్రోగ్రాం పెట్టిన వాళ్ళేంటి, వాళ్ళకు ఒక పెద్ద కప్ ఇస్తారు కదా. మనం ఏదైనా ప్రోగ్రామ్స్కి వెళ్తే మనకి కప్ ఇస్తారు, ఒక పెద్ద కప్ అండ్ ఒక షీల్డ్ ఇస్తారు. దాంతోపాటు మనకు ఆ ప్రోగ్రాంలో గెలిచినందుకు ఎంతో కొంత డబ్బులు లేదా ఎంతో కొంత మనకి బాగా హ్యాపీగా ఫీల్ అవటానికి ఏదో ఒకటి చేస్తారు. అంటే మనకు ఒక గిఫ్ట్లు ఇస్తారు కదా, మీరు వెళ్ళి ఇవి ఇచ్చి షాప్లో ఏమన్నా కొనుక్కోండి, లేదా మీ స్కూల్ బ్యాగ్స్కి కానీ దేనికి కానీ పలానా ప్లేస్లో మీరు ఫ్రీగా తెచ్చుకోవచ్చు అని కొన్ని కూపన్స్ ఇస్తుంటారు. సో అలాంటివి అరుణకు కూడా రాబోతున్నాయి. సో అయితే ఈ డాన్స్ని ఎవరైతే ప్రోగ్రామ్ చేశారో వాళ్ళు ఏం చెప్పారంటే అరుణకి, అరుణ నువ్వు ఫస్ట్ ప్రైజ్ని, సెకండ్ ప్రైజ్ని, థర్డ్ ప్రైజ్ని వీటన్నిటిని కలిపి మేము రేపటి రోజున ఒక మంచి ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నాము, నీకు అక్కడ ఇస్తాము, అక్కడ నిన్ను మంచిగా ప్రోగ్రాంలో చెప్పి ఈ షీల్డ్ ఈ డీటెయిల్స్ అన్ని అక్కడ ఇస్తాము, నువ్వు రేపు వచ్చి తీసుకువెళ్ళు అనేసి ఆ ప్రోగ్రాం వాళ్ళు చెప్పారు. అయితే అరుణ ఏంటి, ఎప్పుడు పోస్ట్పోన్లు చేస్తూ ఉంటుంది కదా, ఏముందిలే వీళ్ళు ఇచ్చే కప్పు కోసం నేను ఈరోజు వెళ్ళలేను, తర్వాత ఇంకొకసారి తెచ్చుకోవచ్చులే, నా దగ్గర బోల్డ్ కప్పులు ఉన్నాయి, ఏం పర్వాలేదు, మనం 2 రోజులు ఆగి వెళ్దాం అనేసి తను అలా అలసత్వం చేసింది. సరే అనేసి ఒక 4 రోజుల తర్వాత ఆ డాన్స్ ఆఫీస్కి వెళ్ళింది. నేను రాలేకపోయాను, ఇప్పుడు నాకు ఆ కప్పులు అవన్నీ ఇవ్వండి అనేసి చెప్పింది. అప్పుడు వాళ్ళు ఒక కప్పు, ఒక 2 టికెట్స్ కూడా ఇచ్చారు. ఏంటా ఆ టికెట్స్ అని చూస్తే ఇంకేముంది, ఆ ఊరిలో సర్కస్, పెద్ద సర్కస్ పెట్టారు. ఎంతో సూపర్గా ఉంటుంది సర్కస్, కానీ చాలా రేట్ ఎక్కువ టికెట్. కానీ ఆ సర్కస్కి వెళ్ళే టికెట్లు ఫ్రీగా ఇచ్చారు ఇక్కడ.
దాన్ని చూసి అరుణ చాలా హ్యాపీ ఫీల్ అయింది. అబ్బా, సర్కస్లో వెళ్ళాలంటే చాలా డబ్బులు కట్టాలి, కానీ ఇక్కడ ఫ్రీగా టికెట్స్ ఇచ్చారు, ఇంకేముంది అని గబగబా తీసేసుకుంది. తీసేసుకొని ఇంటికి వచ్చేసారు. ఇంకా మనం సర్కస్కి వెళ్దామని చూస్తే ఇంకొకసారి టికెట్లు అవన్నీ చెక్ చేసుకుంది. ఇంకేముంది, ఆ టికెట్ డేట్లు నిన్నటివి. అదే అరుణ వాళ్ళు పిలిచిన రోజు వెళ్ళి తెచ్చుకుంటే చక్కగా టికెట్లు ఏ రోజైతే వేశారో ఆ రోజు వెళ్ళేటానికి అవకాశం ఉండేది కదా. చూడండి ఎంత పొరపాటు జరిగిందో. ఈ అరుణ చేసిన పని వల్ల ఇప్పుడు ఆ టికెట్లు పనికి రాకుండా పోయాయి. ఆ టికెట్ల మీద నిన్నటి తేదీ వేసి ఉంది. సో ఈరోజు మేము సర్కస్కి వెళ్ళి కనుక అది చూపిస్తే వాడు అస్సలు ఒప్పుకోడు. ఎందుకంటే ఈ టికెట్లు నిన్నటివి మేడం, ఈరోజు అవి ఎలా అవ్వవు, మీరు కొత్త టికెట్లు కొనుక్కోండి అనేసి చెప్తాడు. సో అరుణ తల పట్టుకుంది. అయ్యయ్యో, ఎంత పెద్ద తప్పు చేశాను నేను, ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటే ఎంత బాగుండేది, వాళ్ళు పిలిచిన రోజు వెళ్ళి అవి తెచ్చేసుకుంటే అయిపోయేది, చక్కగా ఈ టికెట్లు ఉపయోగపడేవి, మంచిగా సర్కస్ అన్నా చూసే అవకాశం దొరికేది. కానీ ఇప్పుడు మళ్ళా అన్ని డబ్బులు పెట్టి సర్కస్కి వెళ్ళాలంటే కష్టం. ఇప్పుడు ఫ్రీగా వచ్చిన ఆపర్చునిటీని వదిలేశాను. ఎందుకు? నా అలసత్వం వల్ల, నా నిర్లక్ష్యం వల్ల. ఇంకెప్పుడు ఇలాంటి అలసత్వం, నిర్లక్ష్యం నేను ఎప్పుడు చేయకూడదు. ఇలా చేయటం వల్ల నాకు రావాల్సిన టికెట్లని నేను కోల్పోయాను. నేను గెలిచిన టికెట్లను కూడా ఫస్ట్ ప్రైజ్లో గెలిచి నా కోసం వాళ్ళు ఫ్రీగా ఇచ్చిన టికెట్స్ని కూడా నేను ఉపయోగించుకోలేకపోయాను. ఇది కేవలం నా నిర్లక్ష్యం వల్లే జరిగింది. అయ్యో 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 అని తల కొట్టుకుంది. ఇక అప్పటి నుండి అరుణ బాగా రియలైజ్ అయింది. ఎప్పటి పనులు అప్పుడు, ఈరోజు ఇచ్చిన పనులు ఈరోజే ఫినిష్ చేసేది, ఇప్పటి పని ఇప్పుడే చేసేది, రేపటికి ఎల్లుండికి ఇట్లా అస్సలు పోస్ట్పోన్ చేసేది కాదు. హోంవర్క్స్ చదవమని, ఏ రోజు లెసన్స్ ఆ రోజు చదవమని టీచర్ చెప్తే కంపల్సరిగా అరుణ ఆ రోజు చెప్పిన పాఠాన్ని ఆ రోజే చదివేది. లేదులే ఎప్పుడో చదువుదాం, ఎగ్జామ్ ముందు చదువుదాం, ఎగ్జామ్ ఇంకా చాలా రోజులు ఉంది అని ఎప్పుడూ పోస్ట్పోన్ చేసుకోలేదు. చూసారా పిల్లలు, ఎప్పటి పనులు అప్పుడు చేసుకోవటం వల్ల ఎంత ఉపయోగం ఉందో. చక్కగా తన ఆపర్చునిటీ అప్పుడు పనులు అప్పుడు చేసుకొని ఉంటే సర్కస్కి వెళ్ళి చూసేది.
ఎప్పటి సబ్జెక్ట్స్ అప్పుడు, ఎప్పుడు చెప్పిన లెసన్స్ అప్పుడు మనం కనుక చదువుకుంటే ఎగ్జామ్ ముందు టెన్షన్ టెన్షన్ టెన్షన్, ఆ టెన్షన్ లేకుండా ఉంటుంది. మనకు కూడా మనం ఫెయిల్ అవుతామేమో, అయ్యయ్యో ఇది చాలా టఫ్ సబ్జెక్ట్, నాకు రానే రావు లెక్కలు, ఇలాంటి ఫీలింగ్స్ అన్నీ ఉండవు. మనకి చాలా ఈజీ అవుతుంది ఎగ్జామ్ రాయటం. సో ఏ రోజు చెప్పినా హోంవర్క్స్ ఆ రోజే చేసుకోవాలి. ఏ రోజు టీచర్ ఎంత సబ్జెక్ట్ చెప్తుందో ఒకరోజు మొత్తం చెప్పేది కదా, కొంచెం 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 చెప్తుంది. సో ఆ కొంచెం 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 మీరు ఏ రోజుకి ఆ రోజు అమ్మ దగ్గర కూర్చొని చదువుకున్నారనుకోండి, అవి చాలా ఈజీ అయిపోతాయి. చూసారా ఈరోజు ఈ కథ వల్ల మీకేం తెలిసిందో? సో మీరు కూడా అరుణలాగే మీకు మీరు రియలైజ్ అయ్యి ఎప్పటి హోంవర్క్స్ అప్పుడు, ఎప్పుడు ఏ రోజు చెప్పిన సబ్జెక్ట్స్ ఆ రోజు చక్కగా చదువుకోవాలి. అలానే పెద్దవాళ్ళం కూడా మనం ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటూ పోవటం వల్ల మనకి పోస్ట్పోన్ చేసుకొని పెద్ద గంపలో 10 పనులు ఒకేసారి చేయాల్సిన పని అస్సలు ఉండదు. మనకు కూడా కొంచెం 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 రోజు చేయటం వల్ల చాలా బర్డెన్, చాలా స్ట్రెస్ తగ్గిపోయి రిలాక్స్గా సూపర్గా పని కూడా చేయగలుగుతాం. చూసారా? సో ఇదన్నమాట ఈరోజు మన స్టోరీస్. సో అందరూ హ్యాపీగా మంచిగా నిద్రపోండి. మళ్ళీ రేపు పొద్దున కలుద్దామా? బాయ్.